ఓం Sairam. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, జూలై 1వ తేదీ నుంచి నీ జీవితం అనేది మహా అద్భుతంగా మారబోతుంది తల్లి. అంతేకాకుండా నీకు చాలా పెద్ద పెద్ద అవకాశాలు అనేవి రాబోతున్నాయి. నువ్వు ఊహించనంత మార్పు అనేది నీ జీవితంలో కనిపించబోతుంది తల్లి. నువ్వు ఒక్కసారి నమ్మకంతో ఈ వీడియోని చూడు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా అండి, ఎప్పుడు కూడా మనందరము ఈ నెల అయిపోతుంది, ఈ నెల ఆఖరి రోజులు కదా ఇవి, అంటే జూన్ నెల ఆఖరి రోజులండి. మనకి 28వ తారీఖు వచ్చేసింది. ఆ కనీసం వచ్చే నెల నుంచి అయినా సరే మనకి జీతం పెరుగుతుందా, లేదంటే కనుక మంచి మంచి అవకాశాలు, ఇంతకంటే పెద్ద జాబ్ దొరుకుతుందా అని మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అలాంటి వాళ్ళందరికీ కోసం కూడా మన ఎదురు చూసే దానికంటే చాలా పెద్ద మార్పు అనేది నీ జీవితంలో రాబోతుంది, మహా అద్భుతాలు జరగబోతున్నాయి తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన వీడియోస్ అందరికీ కూడా కనెక్ట్ అవుతూ ఉన్నాయండి. అలా కనెక్ట్ అవుతున్న వాళ్ళు మనకి ఎంతోమంది మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. అక్క మీ వీడియోస్ అన్నీ కూడా మాకు చాలా ఓదార్పునిస్తూ ఉన్నాయక్క, చాలా బాగున్నాయి అని. అలాంటి కమెంట్ ఒకటి చూద్దామండి. ఇంకా కమెంట్ చూడడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఒక ఆవిడ పెట్టిన కమెంట్ చూపిస్తానని చూడండి ఫ్రెండ్స్. అక్క ఇలాంటి వీడియోస్ చాలామంది చేస్తున్నారక్క, అవి కూడా నాకు కనెక్ట్ అవుతున్నాయి, కానీ నేను మీ వీడియోస్నే ఎక్కువగా చూస్తూ ఉంటానక్క. ఎందుకంటే మీ వాయిస్ చాలా బాగుంటుంది అండ్ మాట్లాడే విధానం కూడా చాలా బాగుంటుందక్క. మీరు ఇలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉండాలి అక్క, thanks అక్క, ఓం Sairam అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. చాలా ధన్యవాదములమ్మా మీ అభిమానానికి. అంతా కూడా మన సాయినాథుడి ఆశీస్సులే.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఇంకా నేను ముందు చెప్పినట్టుగా అండి, మనకి జూలై నెలలో అంటే వచ్చే నెల అండి, ఇప్పుడు 1వ తారీఖు నుంచి కూడా మన జీవితం అనేది మారబోతుంది, మహా అద్భుతం జరగబోతుంది అని అంటే ఆ మాటలు వినడానికి మనకి ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తాయండి. అబ్బా బాబా మనకి చెప్పారు, ఇంకా వచ్చే నెల నుంచి అయినా సరే బాబా చెప్పారంటే ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకం అనేది అందరికీ చాలా వరకు కూడా స్ట్రాంగ్గా నిలబడిపోయిందండి. పోయినసారి కూడా ఇంతకుముందు కూడా అండి మనం మార్చి నెలలో చేసాము, మే నెలలో చేసాము, ఏప్రిల్లో చేసాము. ఇలా చేస్తూ ఉన్నప్పుడు అక్క మీరు అక్క ఫస్ట్ వారంలో జరుగుతుంది, మంచి జరుగుతుందనో అద్భుతాలు జరుగుతాయనో మీరు చెప్పారు కదా, నిజంగా అలాగే ఫస్ట్ వీక్లో మాకు 2 అవకాశాలు వచ్చాయక్క, మంచి అద్భుతాలు జరిగాయని ఎంతోమంది చెబుతున్నారండి. అలాగే ప్రతి నెల కూడా జీవితాలలో మార్పులు రావడానికి మంచి మంచి అవకాశం ఉందండి. అలాగే ఈ నెలలో అంటే వచ్చే నెలలో జూలై నెలలో నిజంగా పెద్ద పెద్ద మార్పులు రాబోతున్నాయి. దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏదైతే ఇంకా నీ జీవితంలో జరగలేదని అధైర్యపడుతూ ఉన్నావో అంతకంటే మంచి అవకాశాలు నీ జీవితంలో రాబోతున్నాయి తల్లి. అందుకు నీకు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను చూడు అని చెప్పి ఒక చిన్న కథ ద్వారా మనకు తెలియజేస్తున్నారండి. ఇది కథ అని చెప్పేదానికంటే నిజంగా జరిగిన ఒకళ్ళ జీవితంలో జరిగిన ఒక విషయం అండి. అది ఏంటి అని అంటే, మనకి తెలిసిన ఒక భక్తురాలండి మన బాబాగారి గుడికి వస్తారనమాట. ఆవిడ మనకి తెలియచేశారనమాట. నిన్నటికి నిన్న నేను గుడికి వెళ్ళినప్పుడు ఆవిడ నాకు చెప్పిన ఒక విషయం అండి. అప్పుడు నాకు సడన్గా గుర్తొచ్చిందనమాట. ఇప్పుడు జూలై నెల నాకు నిజంగా గుడికి వెళ్ళినప్పుడు నాకు ఈ ఆలోచన రావటము, మనం ఇలా చేయాలని అనుకోవడము, ఇదంతా కూడా బాబానే కల్పిస్తున్నారు అనడానికి సందేహమే లేదండి. 100కి 100% మనకి జరుగుతున్నాయన్నమాట. అమ్మా నువ్వు నీ మూలంగా మిగతా వాళ్ళకి కూడా తెలియచేయి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళ జీవితంలో కూడా మార్పులు రాబోతున్నాయని చెప్పి నువ్వు తెలియచేయని చెప్పడం వల్ల మనం తెలియజేస్తున్నామండి. అలాగా ఆ భక్తురాలండి నిజంగా తన జీవితంలో జరిగిన ఒక అద్భుతాన్ని నాకు చెప్పిందండి. తను చాలా రోజులు అయిపోయిందనమాట. ఇంతకుముందు నాకు తెలిసిన ఒక ఆవిడ వాళ్ళ హస్బెండ్ వచ్చేసి వాళ్ళిద్దరూ కూడా అండి, తన భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఫస్ట్ వైఫ్కి బాబా అంటే చాలా ఇష్టం. ఇంకా వైఫ్ దగ్గర నుంచి చూసి ఆయన కూడా నేను కూడా బాబాని నమ్మడం బిగించేశానండి. సాయి సచ్చరిత్ర పుస్తకం ఉంటే ఇస్తారా, నేను ఎలా చదవాలని చెప్పి కూడా ఒకసారి నన్ను అడిగారనమాట ఆయన. నేను అది ఇచ్చి కూడా చాలా రోజులైందండి. సాయి సచ్చరిత్ర పుస్తకాలు అనేవి సాయి దివ్య పుస్తకాలు కానీ సచ్చరిత్ర పుస్తకాలు కానీ మన ఛానల్లో చాలామందికి పంపించామన్నమాట. అలాగే నేను కూడా ఆయనకి ఒక పుస్తకాన్ని ఇచ్చారండి, సచ్చరిత్ర పుస్తకాన్ని. ఆయన చదువుతూ వస్తూ ఉన్నారండి. నిజంగా ఒక 2-3 నెలల క్రితం అనుకుంటా ఇది జరిగింది, సరిగ్గా గుర్తులేదు నాకు. ఆయనలో చాలా మార్పు అండి. ఆయన ఇంతకీ కూడా చేసే పని ఏంటి అని అంటే water can వేస్తూ ఉంటారండి. ఆయన ఇంటింటా తిరిగి వాటర్ క్యాన్లు వేసే బిజినెస్ అనమాట. దాంతోపాటు పాల వ్యాపారం కూడా చేస్తూ ఉంటారు, అంటే పాల ప్యాకెట్లు వేస్తూ ఉంటారు. అంతేకాకుండా సాయంత్రం పూట పార్ట్ టైం వచ్చేసి వాచ్మెన్గా పనిచేయటం, ఇలాగా చాలా కష్టపడుతూ అస్సలు రెస్ట్ లేకుండా తిరుగుతూనే ఉంటాడండి ఆయన. ఒక నిన్న ఆవిడ కనపడి చెప్పారండి, అక్క మీరు మా హస్బెండ్కి ఇట్లా సచ్చరిత్ర పుస్తకం ఇచ్చారంట కదా, నిజంగా ఆయన ఎప్పుడు కూడా నన్ను అడగలేదక్క ఇలాగ సచ్చరిత్ర చదవాలి అని, కానీ నేను ఇంట్లో చేసే పూజా విధానాన్ని కానీ పూజలన్నీ చూస్తూ ఉంటారు. ఏ రోజు కూడా నా ఛానల్ చూశారంటండి. నా ఛానల్ తను చూస్తూ ఉంటారంట. ఇలా చెప్పారంట, పలానా అక్క మనకి మన షాప్ దగ్గరకు వచ్చారండి, మన కంప్యూటర్ సెంటర్ ఉంది మనకి, జెరాక్స్ షాప్ ఉంది, ఆ షాప్ దగ్గరకు వచ్చారు ఆయన. వచ్చి అప్పుడు అడిగారనమాట, అక్క మిమ్మల్ని ఎక్కడో చూసామక్క, మా వైఫ్ వచ్చేసి మీ ఛానల్ని చూస్తూ ఉంటుంది, బాబా అంటే ఇష్టం తనకి అని. అలా అన్నప్పుడు మంచిదండి, చాలా సంతోషం అని చెప్పేసి మనం అన్నాం. అన్న తర్వాత తను మన ఛానల్ చూసి ఇంకా సాయి దివ్య పూజ విధానాన్ని పూజలు చేసుకోవడం కానీ సచ్చరిత్ర చదవడం కానీ చేస్తూ ఉండేవారు. అలాగా ఆయన ఒకరోజు పనిమాల మన దగ్గరకు వచ్చి, అది కూడా గురువారం నాడేనండి, గురువారం నాడు వచ్చి అక్క సచ్చరిత్ర బుక్ కావాలి అని అంటే ఇచ్చామన్నమాట మనం. ఆయన అప్పటి నుంచే చదువుతున్నారంటండి. చదివిన తర్వాత వాళ్ళ జీవితంలో ఎన్నో మార్పులండి. పోయిన నెలలో జూన్ నెలలో తను అనుకుందంటండి, ఇంకా వచ్చే నెల తను ఒక ఇంతకుముందు వాటర్ క్యాన్లు ఇంటింటా తిరిగి వేయటం కంటే తను ఒక పెద్ద కంపెనీయే స్టార్ట్ చేయాలన్న ఆలోచన వాళ్ళకు ఉందండి. ఇలాంటి ఒక మార్పు అనేది అసలు ఊహించలేదక్క మేము. నిజంగా సడన్గా ఒకరోజు ఇలాగే మీ వీడియోస్ చూస్తూ, అంటే అక్క పోయిన నెల నేను ఇంతకుముందు కూడా మే నెలలో అనుకుంటా మీ వీడియోస్ చూశాను. నాకు జూన్లో వచ్చేసి ఇలాగా జూన్లో నేను మీకు ఒక పెద్ద అవకాశం రాబోతుంది, మీ జీవితం మారబోతుంది అని చెప్పినప్పుడు నేను అనుకున్నాను, సరే ఇప్పుడు ముందు కంటే మేము బాగానే ఉన్నామక్క, ఇలాగా మా ఆయన అంటూ ఉండేవారు, ఆ మేడం గారు ఇచ్చారు నాకు ఇలాగ సచ్చరిత్ర చదువుతూ ఉన్నాను అని. అప్పటి నుంచి కూడా నాకు చాలా వరకు కూడా హ్యాపీగా హెల్త్ పరంగా కూడా, అంటే బయట తిరుగుతూ ఉంటారు రెస్ట్ లేకుండా ఉండే నాకు చాలా వరకు కూడా హెల్త్ పరంగా క్యూర్ అయిపోయిందక్క అని చెప్పేసి ఆయన చెబుతూ ఉన్నప్పుడు మేము హ్యాపీగా ఉన్నామక్క. ఆయనకి సడన్గా ఒక ఆలోచన అనమాట, ఇలాగ ఒక కంపెనీ water can మనం చేసే ఒక మ్యానుఫ్యాక్చర్ కంపెనీ స్టార్ట్ చేయాలి అని. నిజంగా అలాంటి అవకాశం వచ్చినంత మాత్రం సరిపోదు కదండి, దానికి బోల్డంత పెట్టుబడి పెట్టాలి, ఆ అమౌంట్ కోసం ఏం చేయాలి ఎలా చేయాలి అని చెప్పి ఆలోచన అనేది కూడా ఏమీ లేదు మాకు మా దగ్గర స్టార్టింగ్ అనేది. దానికోసం మేము ఒక లోన్ తీసుకోవడం కానీ, ఆ లోన్ అనేది అప్లై చేసిన తర్వాత అది రావడం అనేది సక్సెస్ అవ్వటం కానీ, ఇవన్నీ కూడా వెంట వెంటనే జరిగాయి అక్క, జరిగాయి. ఈరోజు మేము పలానా water can కంపెనీని స్టార్ట్ చేశాము. నిజంగా అక్క ఎన్నో వేల కుటుంబాలకి మేము water can supply చేస్తున్నాము. ఇది నిజంగా మా జీవితంలో జరిగిన ఒక మహా అద్భుతం అక్క, ఇది మొట్టి మాటలతో చెప్పడం కాదు. అలాగే ఇప్పుడు మనం చెబుతున్నాము, ఈ జూలై నెలలో ఏదైతే కనుక జూలై నెలలో మనకి మంచి జరగబోతుందో, ఒక మహా అద్భుతం జరగాలని మనం ఎదురు చూస్తూ ఉన్నామో, దానికంటే 10 రెట్లు నిజంగా బాబా చేస్తారక్క అని చెప్పి రాత్రికి రాత్రి ఆవిడ నాకు మొన్న గుడిలో కనిపించి చెప్పారండి. నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. ఇంత పెద్ద మార్పా, ఒక్క నెల 2 నెలల్లోనే ఇంత పెద్ద మార్పా, వెంటనే లోన్కి అప్లై చేసుకోవడం, వాళ్ళు స్టార్ట్ చేయటం, ఇవన్నీ చేయటం కూడా వచ్చేసి ఒక 2-3 నెలల్లోనే జరిగిపోయిందక్క. నాకు చాలా అద్భుతంగా అనిపించింది అని. అలాంటి మార్పులండి నిజంగా జూలై నెల అనేది 7వ నెల అండి. నిజంగా 7వ నెలలో చాలా శక్తివంతమైన ఒక నెంబర్ అండి. 7 అని అంటే చాలా శక్తివంతమైన నెంబరు. మనకి నెలలన్నీ కూడా 12 నెలలు ఉన్నాయి అని అంటే 12 నెలలకి కూడా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క అద్భుతం ఉంటుందండి. అలాగా ఇప్పుడు రాబోయే ఈ జూలై నెల కూడా 7వ నెల అని అంటే చాలా వరకు కూడా మహా అద్భుతాలు జరిగే అవకాశం అండి అందరి జీవితాలలో కూడా. అలాగే మీరు ఎవరైతే కూడా మంచి మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అవకాశం కోసం నమ్మకాన్ని మటుకు మీరు వదిలిపెట్టకండి. ఎవరో ఏదో చెబుతున్నారనో, మీరు చేయలేరు, ఇది మీ వల్ల కాదని ఎవరైనా సరే నిరుత్సాహపరిచినా కూడా మీరు ఏమీ అధైర్యపడాల్సిన అవసరం లేదు. బాబా ఉన్నారని నమ్మండి. ఏదో ఒక రకంగా మీకు ఒక దారి చూపిస్తారు. ఖచ్చితంగా మీ జీవితంలో కూడా ఒక అద్భుతం అనేది జరుగుతుంది. ఇది మాటలతో చెప్పే విషయం కాదండి, బాబా చేతులతో మనకి చేసి చూపిస్తారనమాట. ఎంతోమంది జీవితాల్లో మనకి ఇలాంటి అద్భుతాలను మనం చూస్తూ ఉన్నాం. అలాంటి ఒక పెద్ద అద్భుతం కూడా మీ జీవితంలో కూడా జరగాలని నేను కూడా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది అండి ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, వీడియోస్ మటుకు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు అనుకుంటున్నానండి. కింద సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంది, వాటితో పాటు పైన బెల్ బటన్ కూడా నొక్కాలండి. అప్పుడే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అక్క మేము 2 రోజులు చూసాం, మూడో రోజు నుంచి మాకు నోటిఫికేషన్స్ రావట్లేదు అని చాలామంది అంటున్నారు. ఆల్ అనే బటన్ కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం Sairam.